ముందుగా ఉమెన్స్ డే శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు క్రిసెంట్ రెయిన్బో హోమ్స్కి వచ్చామండి. ఇది ఇక్కడ అనేక మంది అనాథ పిల్లలు కానీ, ఆర్ఫన్స్ కానీ, సెమీ ఆర్ఫన్స్ కానీ చాలా అన్ని వసతులు, ఎడ్యుకేషన్, షెల్టర్ అన్నీ కల్పిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా వీళ్ళకి సేవలు అందిస్తున్నారు. చాలా వందలాది మంది పిల్లలకు రక్షణ కల్పిస్తున్నారు. ఆడపిల్లలకు ముఖ్యంగా ఎడ్యుకేషన్ తర్వాత స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, తర్వాత టైలరింగ్ కానీ, లేకపోతే సెల్ఫ్ డిఫెన్స్ ప్రోగ్రామ్స్ కానీ, పెయింటింగ్ కానీ, అన్ని దానిలను శిక్షణ కల్పిస్తున్నారు. వాళ్ళు ముందుకు స్కిల్ డెవలప్మెంట్ ముందుకు ఉపయోగపడుతుంది. జీవితంలో ఉన్నత స్థానానికి రావడానికి ఇది ఒక మంచి చక్కటి అవకాశం అండి. పిల్లలకు కాకుండా మహిళలకు కూడా వందలాది మందికి జీవనోపాధి కల్పిస్తున్నారు. రెయిన్బో హోమ్స్ వాళ్ళ క్రిసెంట్ సద్దాం బాషాకి కృతజ్ఞత తెలుపుతున్నాను. ఈరోజు ఉమెన్స్ డే చాలా బాగా చేసుకున్నాము. ఉమెన్స్ డే పాటు పిల్లలతో కూడా చాలా చక్కగా ఆనందంగా ఎంజాయ్ చేసామండి. Thank you so much.
Rainbow హోమ్‌లో సద్దాం దీంట్లో జరిపినటువంటి ఉమెన్స్ డే సూపర్. నిజం చెప్పాలంటే ఇట్లాంటి కార్యక్రమాలు బయట మనకు కనిపించవేమో. ఇక్కడ మాత్రం నేను చాలా బాగా ఎంజాయ్ చేశాను. సద్దాం చేసే సేవలు, పిల్లల గురించి ఆయన పడే తపన, అన్ని స్కిల్స్ నేర్పించడమే కాకుండా ఆయన ఎడ్యుకేషన్ ఒకటే అనుకున్నాం. అది కాదు. అన్ని స్కిల్స్‌లోనూ ఆరితేరేటట్లు ఆ పిల్లల్ని తీర్చిదిద్దుతాడు చూడు. దానికి సద్దాంకి ధన్యవాదాలు తెలియజేయాలా. ఇంకోటి ఈ పిల్లలున్నారే, పిల్లలు కాదు పిడుగులే. నిజం చెప్పాలంటే వాళ్ళలో ఉన్న ఉత్సాహము అది చూసిన తర్వాత మనకు కూడా ఎక్కడ లేని ఉత్సాహం వస్తుంది. దీంట్లో నేను భాగస్వామిని అయినందుకు, ఈరోజు ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు చాలా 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 సంతోషం అనిపించింది నాకు. ఇట్లాంటి ప్రోగ్రామ్స్ ఇంకా జరగాలి, నేను పాల్గొనాలి, వీళ్ళకు ఒక చేయూతలాగా ఉండాలి అని నేను కోరుకుంటున్నా.
ఈరోజు సద్దాం రెయిన్బో హోమ్లో పిల్లలు చేసినటువంటి ప్రోగ్రాం చాలా అద్భుతంగా ఉంది. పిల్లలు చాలా అద్భుతంగా చేశారు. వాళ్ళ కల్చరల్ ప్రోగ్రామ్స్ కానీ అన్ని రంగాల్లోనూ వాళ్ళు బాగా అద్భుతంగా అభివృద్ధి చెందేలా సద్దాం తీసుకున్నటువంటి ప్రతి చర్య కూడా చాలా గొప్ప విషయము. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ ఈ హోమ్లో జరుపుకున్న సందర్భంగా నేను ఇక్కడికి వచ్చి ఈ పిల్లలతో మాటలు, ఈ పిల్లల కార్యక్రమాలు, ఈ పిల్లలు మాట్లాడిన మాటలు, తర్వాత ఇక్కడ కుట్టు మిషన్ నేర్చుకుంటూ వచ్చినటువంటి మహిళలకు సంబంధించిన వాళ్ళ యొక్క సమస్యలు ఇవన్నీ తెలుసుకోవడము చాలా ఒక వినూత్నమైనటువంటి అనుభవము. ఈ ప్రోగ్రామ్స్ చాలా అద్భుతంగా ఇక్కడ నిర్వహించినటువంటి సద్దాం గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ పిల్లలకి ఈ సద్దాం రెయిన్బో హోమ్లో ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా అందరము చేయూత ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you.
ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా రెయిన్బో హోమ్లో మా సద్దాం బాషా కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషం. నిజంగానే చాలా ఘనంగా జరిగింది ఇది. ఎంతోమంది మహిళలు కుట్టు మిషన్ నేర్చుకొని వాళ్ళు రకరకాల వాళ్ళకి మాకు జీవితం ఇచ్చినాడు సద్దాం బాషా అని చెప్పడం అనేది మాకు చాలా సంతోషమైంది. మరి పిల్లలు కూడా సద్దాం బాషా సొంత పిల్లల మాదిరి చూసుకుంటా అన్నాడు. మరి వాళ్ళందరూ కూడా ఫ్యూచర్లో వాళ్ళకు ఒక మార్గం చూపిస్తాడు సద్దాం బాషా. అందుకు నేను గర్వపడతాను. ఎందుకంటే సద్దాం బాషా నా పరిచయం వల్ల ఈరోజు ఇంతగా మార్పు చెందినాడంటే నాకు చాలా సంతోషంగా ఉంది. మరి మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాము. మహిళలు ముఖ్యంగా మహిళలు తమ తాగుబోతు భర్తల్లో మార్పు తేవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే రోజు రోజుకు త్రాగుడు ఎక్కువైతుంది. భవిష్యత్తులో మహిళలు కూడా తాగేది నేర్చుకుంటారు భయంగా నాకుంది. ఎందుకంటే ఎక్కడ చూసినా బెల్ట్ షాపులు అన్నీ పెడతా అన్నారు. మరి పిల్లలు పాడైపోతా అన్నారు. 10th class పిల్లలు తాగుతా అన్నారు. భవిష్యత్తులో they will become anti social elements అంటారు. ఇది ఎవరు ఆలోచించడంలే, నాయకులు ఆలోచించడంలే. నాయకులకు అసలు దేశము కాబట్టదు. నిజంగా నాయకులు సరిగుంటే దేశం ఇట్లుండదు నేను అంటాను. కాబట్టి మరోసారి సద్దాంకు ధన్యవాదాలు చెప్పుకుంటాను. మరొక మహిళలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారము. ఈరోజు ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే సందర్భంగా రెయిన్బో హోమ్స్ వారి ఆధ్వర్యంలో మన సద్దాం గారి ఆహ్వానం మేరకు మేము ఇక్కడికి వచ్చాము. సద్దాం గారు ఎన్నో ఏళ్ల నుంచి ప్రజలకి మరి బడుగు బలహీన వర్గాలకి మరి మహిళలకి ఎంతో ఉన్నతమైన స్థాయిలో తీర్చిదిద్దాలని చెప్పి ఆయన ప్రయత్నం చాలా హర్షదాయము. ఈరోజు ఆయన మాలాంటి వాళ్ళు పెద్దలు అమర్నాథ్ రెడ్డి గారు మరి ఉమెన్స్ మంచి మంచి పెద్ద పెద్ద వాళ్ళు సెటిల్ అయిన వాళ్ళందరినీ పిలిపించి ఇక్కడ మహిళలకి మరి పిల్లలకి అందరికీ మంచి విధంగా ఎలా జీవితంలో ముందుకు వెళ్ళాలి, ఒక స్కిల్ డెవలప్మెంట్ కానీ మరి ఇలాంటి ముఖ్య ఉద్దేశాల గురించి మా ద్వారా ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేశారండి. మరి ముఖ్యంగా సద్దాం గారి ఆధ్వర్యంలో 2-3 కాలనీల్లో కుట్టు మిషన్లు కానీ స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలు నిర్వహించి వాళ్ళకి ఈరోజు సర్టిఫికేట్స్ అందజేయడం జరిగినది. ఆయన ఇలాంటి మరో ఎన్నో కార్యక్రమాలు చేయాలని చెప్పి మేము కానీ ఆయనకు తోడుగా నీడగా ఉంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఈరోజు మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. Happy women's day. Women day celebration కోసం ఈరోజు అందరూ వక్తలు అందరూ చీఫ్ గెస్ట్లు అందరూ వచ్చారు. తర్వాత సుప్రీం హైకోర్టు న్యాయవాదులు, తర్వాత రచయితలు, మేధావులు వీళ్ళంతా వచ్చి మహిళా దినోత్సవము ఘనంగా సెలబ్రేట్ చేసుకున్నారు రెయిన్బో హోమ్లో. ఈ రెయిన్బో హోమ్లో వీళ్ళందరూ ప్రతి సంవత్సరము ఇక్కడ సిఆర్డిఎస్ రెయిన్బో హోమ్లో నిర్వహిస్తారు. మహిళల హక్కుల సంరక్షణ కోసం, మహిళల అభివృద్ధి కోసం ఈ సంస్థ పాటుపడుతుంది. ఈ సిఆర్డిఎస్ సంస్థ నిరంతరం మహిళల సంరక్షణ కోసమే పనిచేస్తూ ఉంటుంది. ప్రతి ఒక్కరూ సిఆర్డిఎస్తో కలిసి జాయిన్ అయ్యి పనిచేయాలని కోరుతున్నాం. Thank you.
పెంచిన పెద్దవాళ్ళందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అలాగే మహిళలందరికీ మహిళా దినోత్సవము. మా పిల్ల మీ విలువైన టైం ఎంతో పిల్లల కోసం కేటాయించి ఇక్కడికి వచ్చి మంచి మంచి విషయాలు, భవిష్యత్తులో వాళ్ళు వచ్చే సమస్యలను ఎలా ఎదుర్కోవాలి, తర్వాత వాళ్ళు ఎలా మంచి భవిష్యత్తుకి ఎలా ముందుకు వెళ్ళాలి, అన్ని మంచి మంచి విషయాల్ని మా పిల్లలందరికీ తెలియజేసినందుకు. అలాగే సార్ వాళ్ళు వచ్చి మీరు చెప్పినట్లు సార్, ఇప్పుడైతే ఇంతకు ముందు ఉంది సార్, ఇక్కడైతే మా సద్దాం సార్ వాళ్ళు మా పిల్లలకైతే ఇక్కడ చాలా చాలా అన్నీ అంటే వాళ్ళు ధైర్యంగా ఎదుర్కోవడానికి, స్కూల్కి ధైర్యంగా ఇక్కడి నుంచి వెళ్ళాలి సార్, ధైర్యంగా వెళ్ళడానికి ఎలా వెళ్ళాలి, వాళ్ళు ధైర్యానికి. అలాగే ఇక్కడ వచ్చేసి tailoring, beautician, computer, karate, meditation, తర్వాత yoga, embroidering, zari work, painting, ఇలా ఎన్నో సార్ పిల్లలకి ఇంట్లో తల్లిదండ్రులైనా నేర్పిస్తారో లేదో వాళ్ళు తెలియదు, కానీ ఇక్కడైతే సార్ వాళ్ళు వచ్చేసి దగ్గరుండి పిల్లలకైతే ఎవరికైతే ఏ దాంట్లో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళు తెలుసుకొని వాళ్ళకి ఎవరెవరికి ఏమేమి కావాలో వాళ్ళకి అన్నీ చేస్తూ ఉంటారు. అలాగే పిల్లలకి సార్ కొంచెం ఏదైనా ఇది కలిగినా కూడా ఇంట్లో తల్లిదండ్రులనే ఆలోచిస్తారు, కానీ మా సద్దాం సార్ వాళ్ళైతే పిల్లలకి తక్షణమే ఉండి ఏం అవసరమో ఏం కావాలో అని దగ్గరుండి చూసుకుంటుంటారు. తల్లిదండ్రులు కూడా కొంతమంది చాలా వరకు చూస్తుంటాం సార్, తల్లిదండ్రులు తన పిల్లలు కూడా ఏం చేయలేని స్థితిలో కూడా ఉండేవాళ్ళు. కానీ మా సార్ వాళ్ళు వచ్చి అలా కాదు సార్, తన ముందు ఉండి తను ఏ స్థితిలో ఉన్నా తెలియదు, కానీ ఇక్కడ ఉన్న పిల్లలందరూ చాలా చాలా అదృష్టవంతులు. ఇలాంటి పిల్లలు ఇంకా ఎక్కడున్నా కూడా సార్ వాళ్ళు ఇక్కడ ఇంకా ఆదరించి వాళ్ళకి మంచి భవిష్యత్తుని ఇవ్వాలని అలాగే ఇస్తున్న మా సద్దాం సార్ వాళ్ళు ఎల్లకాలం ఎప్పుడు బాగా ఆయురారోగ్యాలతో సంతోషంగా బాగా వర్ధిల్లాలని, ఇంకా మంచి పిల్లలకి మహిళలకి మంచి అవకాశాలు కల్పించి ఎంతోమందికి ధైర్యం చెప్పాలని మాలాంటి ఇక్కడ అవకాశం కలిగి నేను కూడా ఇక్కడ 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాను సార్. అలాంటి నాకు కూడా అవకాశం కలిగి పిల్లలతో కలిసి ఉన్నందుకు నేను కూడా ఏ జన్మలో అదృష్టం చేసుకున్నాను అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. సభను అలంకరించిన పెద్దవాళ్ళందరికీ నమస్కారాలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మా లెర్నింగ్ సెంటర్ రాజు కాలనీలో 2022 అక్టోబర్ 10న స్టార్ట్ అయ్యింది. అక్కడ 100 మంది పైగా మహిళలకి కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చినాము. అదేవిధంగా బ్యూటీషియన్ కోర్సు కూడా 30 మందికి శిక్షణ ఇచ్చినారు. అంతేకాకుండా మహిళలకు హెల్త్ క్యాంప్ చెకప్లు కానీ, పిల్లలకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ అన్నీ 3 మంత్స్కి ఒకసారి నిర్వహిస్తుంటారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నా ధన్యవాదాలు.
నమస్కారములు. అలాగే సార్ మాకు చాలా వెనుకబడి ఉన్న మహిళలందరినీ ముందుకు తీసుకొచ్చి ధైర్యంగా సార్ మాకు చాలా శక్తినిచ్చినారు. మేము ప్రతిరోజు టైలరింగ్ వెళ్ళి అక్కడ మేడం గారు, అమీనా మేడం గారు మాకు చాలా అసలు ఏం రాదనుకున్న టైంలో కూడా బాగా నేర్పించి మమ్మల్ని బాగా ప్రోత్సహించినారు. సార్ గారికి చాలా కృతజ్ఞతలు, మాకు చాలా ఉపాధి కల్పించినందుకు.
Thank you. మీ అందరు
నేను ఎన్నో కష్టాలు పడినా, ఎన్నో కన్నీళ్ళు బాధలు ఎన్నో ఎదుర్కొన్న ఈరోజు ఇంత నిలబడగలిగానంటే మా అమ్మ మా నాన్న నీ స్వతంత్రంగా నువ్వు నిలబడాలని ఎన్నో కష్టాలు, బేల్దార్ పనిపోయినా, తొగేకపోయినా, నాటేకపోయినా ఎన్నో కష్టాలు ఎన్నో బాధలు ఎదుర్కొన్నాను. కానీ చనిపోవాలని ఎన్నో ప్రయత్నాలు చేసిన. నా కొడుకు నా కూతురు లక్ష్యం ముందర నేను ఎన్నో కష్టాలు, నాకు డైవర్స్ అయిపోయినా నేను ఎన్నో బాధలు కష్టాలు అనుభవించి ఈరోజు నా కొడుకును నా కూతురును చదివించుకొని ఒక స్థాయిలో ఉన్నానంటే డబ్బు సంపాదించుకున్నాను. నన్ను చాలా నా బంధువులు ఇంటి ఎంతో తక్కువగా చూసారు. ఈరోజు ఒక స్థాయిలో ఉన్నా అంటే ఒక గౌరవం ఇస్తున్నారు. నా సొంత కాళ్ళ మీద ఒకప్పుడు పెళ్లి కానప్పుడు మిషన్ నేర్చుకుండేది ఈరోజు ఉపయోగపడింది. నా సొంత కాళ్ళ మీద నేను నిలబడుకుంటున్నాను. ఈరోజు మేడం వాళ్ళు సార్ వాళ్ళు ఎంతో మేడం ప్రతి ఒక్క చిన్న విషయము చాలా మంది 20 నెంబర్స్ మంది బ్యాచ్కి వచ్చారు. వాళ్ళు కొంచెం చాలా కష్టపడి ఏడ్చి వాళ్ళ కన్నీళ్ళు భర్తలు పంపించలేక ఎన్నో బాధ, దొంగగా వచ్చి దొంగగా నేర్చుకొని వెళ్ళారు. కానీ అమీనా మేడం నేనున్నాను మీ కాళ్ళ మీద నుండి చిన్న విషయంగా ఒక్కసారి పట్టి ప్రతిసార్లు చిన్న చిన్నగానే అందరికీ నేర్పించుకుంటూ ఓపికతో ఇది రాదు నేనున్నాను సెలవు తీసుకొని సండే కానీ మా కోసం కేటాయించి వచ్చారు. ప్రతి ఒక్కరు ఆడపిల్ల ధైర్యంగా ఉండాల, తన కష్టాన్ని తన భర్త ఉన్నా తల్లిదండ్రులు ఉన్నా లేకపోయినా తన స్వతంత్రంగా నిలబడాలా, ఒక ధైర్యంతో ఉండాలా. నేను అదే కోరుకుంటాను. నా జీవితంలో నేను పడిన బాధలు కష్టాలు ఏ ఆడపిల్ల పడకూడదని కోరుకుంటున్నాను. నేను ప్రతి ఒక్కరు నేర్చుకోవాలనుకుంటున్నా. ధైర్యంగా ఉండాలి ఫస్ట్ మెయిన్ ఆడపిల్లకి. Thank you sir.
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేడం గారు వచ్చారు ఆ రోజు. మాకంతా ఇద్దరు నెంబర్స్ డ్రాప్ అవుట్ అయి ఉంటే నన్ను పిలిచారు. లేరు ఒకరు లేరు, మీరు ఎక్కుతారా అని ఆ రోజు పిలిచారు. నేను ఇంటి దగ్గరే ఉన్నా. 3000 పెట్టి నేను మిషన్ నేర్చుకునేకి వెళ్ళాలి మేడం. నా దగ్గర అంత స్తోమత లేదు. ఒక నెల పోయినాను. మా ఆయన లేదు నా దగ్గర అంత. మా ఆయన బేల్దార్ పని చేసేది. నా చేత కాదంటే నేను ఇంటి దగ్గర ఉన్నాను. వాణి అక్క మేడం వాళ్ళు వచ్చి అడిగారు. లేదు లేదక్క, నేనైతే ఇంటి దగ్గరే ఉన్నా, నేను వస్తాను అని ఆ రోజు పిలిచారు. నేను వెళ్ళాను. అంటే మిషన్ గురించే సంబంధించే కాదు మేడం, 20 నెంబర్స్ వాళ్ళ ఇంట్లో సమస్య గురించి, ఈరోజు మా ఆయనకి ఈ సమస్య ఉంది, దాన్ని ఎలా సాల్వ్ చేసుకోవాలా, డబ్బు విషయం కానీ అందరం సాల్వ్ చేసుకున్నాం మేడం. అంత ఇదిగా ఉండేది.
ఉమెన్స్ డే శుభాకాంక్షలు. అలాగే పిల్లలకి, మహిళలకి అందరికీ ఉమెన్స్ డే శుభాకాంక్షలు. నాకు ఎంతో సంతోషంగా ఉంది ఈరోజు ఇక్కడ రావడం అనేది నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. అనుకోలేదు, అందరు వీళ్ళు లక్ష్మీ వాళ్ళు సర్టిఫికేట్ ఇస్తారు అని చెప్పారు. బట్ ఇక్కడంతా ఇంత ప్రోగ్రామ్ పెడతారు, ఇవన్నీ ప్రోగ్రామ్ అని చేస్తున్నారు అని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇలాంటివి ఎన్నెన్నో చేయాలని, మహిళల గురించి ఎన్నో చేయాలని ఆశిస్తున్నాను. ఇక్కడ ఉన్న అందరికీ నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. అలాగే మహిళ ఒక శక్తి, ఆమె తలుచుకుంటే ఏదైనా చేయగలదు అని ఇంకా సార్ ఎంతో చక్కగా చెప్పారు. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ సార్లు పెద్దవాళ్ళు అందరూ బాగా చెప్పారు. నాకు చాలా హ్యాపీగా ఉంది. అందరూ ఇంకా ఇలాగే ఉండాలని, కార్యక్రమాలు ఎన్నో చేయాలని చాలా నేను ఆశిస్తున్నాను. Thank you.
నమస్కారాలు అందరికీ, నా ధన్యవాదాలు. నా పేరు ఆయిషా బాను. మేము ఎక్కడో బుడ్డప్ప నగర్లో ఉన్నాము. కానీ సార్ వాళ్ళు వచ్చి మాకు ఎక్కడా లేని ఇది కల్పించినారు. అస్సలకి అంతకు ముందు నుండి మా స్కూల్లో మా బుడ్డప్ప నగర్లో ఏంటి పెట్టలేదు అస్సలకి. బుడ్డప్ప నగర్లో ఫస్ట్ టైం సార్ వాళ్ళు వచ్చి ఇంతమందికి చాలా ఇది చేసినారు. అసలు సార్ మీరు వచ్చినప్పటి నుండి మిషన్ రాని వాళ్ళు కానీ చాలా మంది నేర్చుకున్నారు. అస్సలు ఎంతమంది అంటే అసలుకి ఇంట్లో తాగిన వాళ్ళు అందరూ కొట్టేది తిట్టేది ఉన్నా కానీ చాలా మంది నేర్చుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చాలా ఇది చేస్తున్నారు ఇప్పటికీ. Thank you. Telugu వాళ్ళు అని ఏమీ లేదు, వినాయక చవితి చేసి అందరం కలిసి ఎంజాయ్ చేస్తాం సార్.
పెద్దలందరికీ నమస్కారములు. ఈరోజు మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. సద్దాం సార్ వాళ్ళు బుడ్డప్ప నగర్కి వచ్చి అక్కడ మహిళలందరికీ కుట్టు మిషన్ శిక్షణ అందించారు. అలాగే అక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్ వెళ్ళే పిల్లలకి అందరికీ కూడా ఉచితంగా ట్యూషన్ చెప్పించారు అక్కడ అందరికీ. అలాగే పౌష్టికాహార లోపం ఉన్న పిల్లలకి ఈవినింగ్ టైమ్స్ స్నాక్స్ అన్నీ ప్రొవైడ్ చేశారు అక్కడ ఉన్న పిల్లలందరికీ. సార్ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు అక్కడ ఉన్న అందరికీ, మహిళలకి, పిల్లలకి చాలా బాగా హెల్ప్ చేశారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ thank you sir.
అందరికీ నమస్కారాలు. నా పేరు లక్ష్మి. నేను ఇంటర్ ఫస్ట్ ఇయర్ మాత్రమే చదువుకున్నాను. నాకు పెళ్ళి అయ్యింది. 1 ఇయర్ కూడా కాలేదు. ప్రెగ్నెన్సీ పోగొట్టి డబ్బులు ఇవ్వడం లేదని మా అత్త వాళ్ళు నన్ను టార్చర్ పెట్టడం వల్ల నాకు డివర్స్ గానే అయిపోయింది. మిషన్ ఎక్కడ నేర్పిస్తారని బుడ్డప్ప నగర్లోనే చాలా సార్లు తిరిగాము. 3000, 4000 డబ్బులు చెప్పడం. లేదు మీరు ఒకరే వస్తే నేర్పిలేము, ఇంకా 5-6 మందిని పిలుచుకురండి అప్పుడు నేర్పిస్తామన్నారు. అప్పుడు నాకేం దొరకలేదు. ఇంకా నేను మా నాన్న నన్ను ధైర్యంగా చూసుకుంటున్నాడు కాబట్టి నేను మా నాన్న దగ్గర హ్యాపీగానే ఉంటున్నా. అప్పుడే మేడం వాళ్ళు వచ్చి మేము మిషన్ నేర్పిస్తున్నాం రాండి, మీ అందరికీ మిషన్ నేర్పిస్తాం ఫ్రీగానే, అది కూడా బుడ్డప్ప నగర్లో అని చెప్పగానే మా నాన్న పో నేర్చుకోపో, నువ్వు నీకంటూ కాళ్ళ మీద నిలవడానికి ఏదో ఒకటి ఆదాయం ఉంటుంది, నువ్వు మిషన్ నేర్చుకొని బయట పోయి సంపాదించక్కర్లేదు, ఇంట్లోనే ఉండి గేర్ల వాళ్ళ కుట్టినా కానీ నీకు అంత ఇంత డబ్బులు వస్తాయి, నీ కాళ్ళ మీద నువ్వు బతుకుతావు అని నాకు ధైర్యం చెప్పి మా నాన్న మా అమ్మ నన్ను ఇప్పుడు మిషన్ నేర్పించినారు. ఇప్పుడు నువ్వు మా నాన్న నన్ను నువ్వు పెళ్లి కావాలంటే పెళ్లి చేసుకోలేదు, నువ్వు మిషన్ నడుపుకుంటూ నీ జీవితం మీద నువ్వు నిలబడతావేమో నీ ఇష్టం అంటూ నాకు వెనకాల మా నాన్న మా అమ్మ తోడు ఎలాగున్నారు. క్లాస్కి వచ్చినప్పుడు మేడం కూడా మీ క్లాస్ ఒక్కొక్కటి అర్థం కాకపోయినా నిదానంగా కూర్చోపెట్టి మిషన్ ఎలా నడపాలి, మిషన్ ఏమైనా చెడిపోతే దానికి బయటికి వెళ్ళి అంత ఇంత డబ్బులు పెట్టడం కన్నా మీరే ఎలా రిపేర్ చేసుకోగలరని మిషన్ మేడం చూపించారు.
ఇలాంటి సార్ వాళ్ళు ఉండడం వల్ల నాలాంటి ఆడవాళ్ళు చాలా మంది వాళ్ళ జీవితం వాళ్ళ కాళ్ళ మీద నిలబడతారు. సార్ వాళ్ళు ఇలాగే చాలా మందికి ఆదాయం చూపించాలని నేను కోరుకుంటున్నాను సార్.